టైటానిక్ వాచ్ కు వేలం పాటలో భారీ ధర పలికినట్లు తెలుస్తుంది. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో 1912లో మునిగిపోయిన టైటానిక్ నౌకకు సంబంధించిన కథలు ఇంకా వినిపిస్తున్నాయి. ఆనాటి షిప్ ప్రమాద ఘటనలో మరణించిన వారిలో అత్యంత ధనవంతుల వ్యాపారవేత్త జాన్ జాకబ్ ఆస్టర్
చేశాడు. కానీ టైటానిక్ ఐస్బర్గ్ని ఢీకొట్టిన వెంటనే 25 సెకండ్స్ లోపే షిప్ లోపలికి మూడు అంతస్తు కూడా నిండిపోయి నాలుగో అంతస్తు వరకు నీరు చేరిపోయాయి. ఒకవేళ షిప్ కెప్టెన్ అయిన ఎడ్వర్డ్
వినియోగించిన గోల్డ్ ప్యాకెట్ వాచ్ సరికొత్త రికార్డు సృష్టించింది. అమెరికాలోని హెన్రీ ఆల్డ్రిజ్ అండ్ సన్ వేలం సంస్థ నిర్వహించిన వేలంలో ఈ వాచ్కు భారీ ధర పలికింది. ఏకంగా ఓ వ్యక్తి దీనిని 12.13 కోట్లకు సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది.